Good morning friends. మనం ప్రతిరోజు మనం చేస్తున్నటువంటి పనుల్లో మనకి ఎలాంటి సమస్యలు రాకుండా ఇన్ టైంలో, ప్రాపర్ టైంలో దాన్ని మనం కంప్లీట్ చేయగలగాలి అనేది మనం ప్రతి ఒక్కరూ అనుకుని ప్రారంభిస్తాం. అయితే ఈ పని ఇలాగే పూర్తి చేయాలి అని మనం ఒకటి అనుకుంటాం, కానీ అలా పూర్తి కాకపోవచ్చు. అంటే ఏ పనైనా సరే మనం చేస్తున్నప్పుడు లేదా చేయాలనుకున్నప్పుడు ఆ పని సఫలీకృతం కావడానికి రకరకాల మార్గాలు ఉంటాయి. మనం ఒక విధానంతో ప్రారంభిస్తాం, మరో విధానంతో దాన్ని మనం క్లోజ్ చేస్తాం. ఏది ఏమైనప్పటికీ మనం ఆ రోజు చేయాల్సిన పనిని ఆ రోజు సక్రమంగా కంప్లీట్ చేయగలిగితే నెక్స్ట్ మనం చేయబోయే పనిని మనం చాలా హ్యాపీగా చేయగలుగుతాం. అందుకని సాధ్యమైనంత వరకు ఏ పనిని పోస్ట్ పోన్ చేయకుండా వెంట వెంటనే ఆ పనిని పూర్తి చేయగలిగితే మనం తదుపరి మనం చేయాల్సిన ప్రతి కార్యక్రమాన్ని చాలా ఉత్సాహంగా చేయడానికి అవకాశం ఉంటుంది. Don't postpone your works. To do list. ఏ రోజు పనులు ఆ రోజు పూర్తి చేయగలిగిన వాడే జీవితంలో ఏదైనా విజయం సాధించగలడు. పోస్ట్ పోన్ చేస్తున్న కొద్దీ రకరకాల సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. Thank you very much.